Hello hi, welcome to Rishi design. ఈరోజు బ్లౌజ్ మార్కింగ్ ఏ విధంగా వేసానో చూడండి. బ్లౌజ్ మార్కింగ్ అయితే ఈ విధంగా వేస్తే మనకు క్లాత్ ఎక్కడ వేస్ట్ కాకుండా ఉంటుంది. మీరు కూడా ఈ విధంగా వేయండి. హ్యాండ్స్ మాత్రం హాఫ్ హ్యాండ్స్ కాబట్టి అటొకటి ఇటొకటి తీసాను చూడండి. నెక్ డీపు అంతా పర్ఫెక్ట్గా మార్క్ గీసాను. ఎక్కడ మనకు క్లాత్ అనేది వేస్ట్ కాదు. ఇలా కూడా మీరు గీసుకోండి. మనకు వెనక భాగం చంక రౌండ్లో మనం ముందు భాగం ఉక్స్ పట్టి వచ్చేలాగా మార్క్ చేశాను. ఉక్స్ పట్టి కాడ క్లాత్ వస్తుంది కదా, ఆ విధంగా మార్క్ చేసుకోండి మీరు కూడా. బ్లౌజ్ కటింగు స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో మన ఛానల్లో ఉంటుంది. కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా ముందు ముందు చాలా వస్తాయి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కట్ చేసేటప్పుడు చేయి మాత్రం షేక్ కాకుండా మంచిగా కట్ చేయాలి. కొత్త వారైతే తడబడకుండా చేస్తారు. అలా చేస్తే మాత్రం వర్క్ అనేది రాదు. ఎప్పుడైనా మనం పర్ఫెక్ట్గా కట్ చేయాలి. కట్ చేసేటప్పుడు షేక్ అస్సలు కాకూడదు కత్తెర చెయ్యి. నేనైతే హ్యాండ్ అటొకటి ఇటొకటి తీసాను చూడండి. హాఫ్ హ్యాండ్స్ కాబట్టి ఈ విధంగా తీసుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ అయితే ఒకవైపే తీయవలసి వస్తుంది, జాయింట్స్ వస్తాయి. ఎవరికైనా మీటర్ క్లాత్ అయితేనే ఇప్పుడు సరిపోతుంది. ఎయిటీ సెంటీమీటర్లు ఎవరైనా కస్టమర్స్ తెచ్చినా మీటర్ తెమ్మనండి. థర్టీ ఫోర్ నడుము పైన ఉంటే మాత్రం మీటర్ తెప్పించుకోండి, లేకుంటే చాలా ఇబ్బందులు పడతారు. ఈ క్లాత్ సరిపోక అతుకులు అతుకులు వేసి కుడితే అది సెట్ కాదు బ్లౌజ్. ఎప్పుడైనా అతుకులు లేకుండా కుడితేనే కొంచెం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కొంచెం సీనియర్లు అయితే మాత్రం జాయింట్ చేసుకోవచ్చు, కానీ కొత్త వారు మాత్రం మీటర్ క్లాతే తీసుకోండి. ఎప్పుడైనా మనం జాయింట్స్ వేసుకునేది అది ఇది కొంచెం చికాకు చికాకు ఉంటుంది కొత్త వారికి. మీరు ఫస్ట్ కస్టమర్స్కి అయితే బ్లౌజ్ కుట్టేటప్పుడు వాళ్ళకి పర్ఫెక్ట్ ఉందో లేదో అడిగి ఆ మెజర్మెంట్ చూసుకొని కుట్టండి.
ఈ విధంగా బ్లౌజ్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఏమైనా మార్కింగ్ క్లాత్ వేస్ట్ కాకుండా ఎలా మార్కింగ్ వేయాలనే దానికే మీకు చూపెడుతున్నాను. మనం బ్లౌజ్ అంతా కంప్లీట్ అయిపోయినాక లైనింగ్ క్లాత్ మీద కూడా ఈ విధంగా వేస్తాను చూడండి. ఏడ జాయింట్ లేకుంటే ఇలా జాయింట్స్ హ్యాండ్స్కు వేటికి జాయింట్స్ లేకుంటే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా తొందరలో అయిపోతుంది. మనం మెయిన్ క్లాత్ మీద బ్లౌజ్ పీసు అడ్జస్ట్ చేసుకోవాలి. ఏడ జాయింట్ రాకుండా చూడండి, హ్యాండ్స్ కూడా జాయింట్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇలా కూడా మీరు అడ్జస్ట్ చేసుకోండి. మనం వెనక నెక్ అయితే ఫస్ట్ కట్ చేసుకోకూడదు, తర్వాత కుట్టేటప్పుడు చేసుకోవచ్చు. మనం కట్ చేసేటప్పుడు అయితే చూడండి అరిచేయి ఎలా పెడుతున్నానో అలా పెట్టి కట్ చేయాలి. మనకు లైనింగ్ క్లాత్కి అయితే అది అవసరం ఉండదు, కానీ ఈ లైనింగ్ క్లాత్ జారుతూ ఉంటుంది. చేసేటప్పుడు మనం కొంచెం కదలకుండా అరిచేయి పెట్టేసి చేస్తే మనకు క్లాత్ అనేది కదలదు. ఫస్ట్ మనం మార్కింగ్ వేసుకొని కట్ చేసుకోవాలి, ఎక్కడెక్కడ జాయింట్స్ పడతాయి ఎక్కడెక్కడ ఉంటాయని. నాకు ఈ బ్లౌజ్కి అయితే జాయింట్స్ అనేది అసలు పడలేదు. మనం ఒక ప్లాన్తో మార్కింగ్ వేసుకుంటే జాయింట్స్ అనేది ఉండదు. ఎప్పుడైనా ఇలా ప్లాన్ చేసి మార్కింగ్ చేసుకోండి. అలా చేస్తే స్టిచ్చింగ్ తొందరలో అయిపోతుంది, కటింగ్ కూడా తొందరలో అయిపోతుంది. మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, నాకు అన్ని ఏ దేనికి జాయింట్ పడకుండా, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అయినా సుత దేనికి జాయింట్ పడకుండా ఎలా కటింగ్ చేశాను. ముందు ముందు స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాను. మన ఛానల్లో లైవ్ వీడియోస్ కూడా ఉంటాయి, చూడండి. Thank you for watching. Subscribe my channel.